చిన్న చిన్న పిల్లలున్న తల్లులందరికీ ప్రతిరోజు జాగారమే కదా. ఈ విషయం చిన్న చిన్న పిల్లలున్న ప్రతి తల్లికి తెలుస్తుంది అనమాట. ఎస్పెషల్లీ ఫీడింగ్ మదర్స్కి బాగా తెలుస్తుంది ప్రతిరోజు జాగారం ఎందుకన్నాను అని. హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మహాశివరాత్రి కదా, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
నేనైతే
టెంపుల్కి వెళ్ళాను, పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీతో అయితే టెంపుల్కి వచ్చేసాం మేము. వెళ్ళి వెళ్ళంగానే ఇక్కడ దీపారాధన చేసుకున్నాను. మా పిల్లలు చూడండి,
పెద్ద పాపకి చిన్న పాపకి కొంచెం దైవభక్తి కొంచెం ఎక్కువ అని అనిపిస్తుంది. ఎక్కడ గుళ్ళు చూసినా, ఎక్కడ భజనలు ఇలాంటివి చూసినా దండాలు పెట్టేసుకుంటారు. చూడాలి ముందు ముందు ఎలా ఉంటుందో.
సో టెంపుల్కి అయితే వచ్చాము. యాక్చువల్లీ ఖాళీ ఉండదేమో గుడి అనుకున్నాము, చా కానీ చాలా ఖాళీగా ఉంది. ఆయనేమో ఎప్పుడు ఫైవ్ నుంచి అంటున్నారు, ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఖాళీ ఉండదు టెంపుల్, తొందరగా రెడీ అవ్వండి రెడీ అవ్వండి రెడీ అవ్వండి అని. కానీ అదేం లేదు, గుడి అయితే చాలా ఖాళీగా ఉంది. సో వెళ్ళి వెళ్ళంగానే దీపారాధన చేసేసుకొని శివుడికి అభిషేకం చేయించేసి, అలాగే పక్కన లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఉంది, ఆ గుడి కూడా చూసేసుకొని, అలాగే పిల్లలతో మా వారితో కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము, వీడియోస్ ఫొటోస్. అలాగే ప్రసాదం కూడా తీసుకొని కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్స్కి వెళ్ళిన టైంలో అయితే మాత్రం, ఆ టెంపుల్లో కావచ్చు, ఇంటికి వచ్చినప్పుడు కావచ్చు, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
నిజానికి ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, ప్రతి వారము ఏదో ఒక్క రోజు వెళ్ళాలి, వారానికి ఒక్కసారైనా టెంపుల్కి వెళ్ళాలి పిల్లలతో, వాళ్ళకు కూడా తెలియాలి టెంపుల్స్కి మన పద్ధతులు సాంప్రదాయాలు వాళ్ళకి తెలియాలి, అలవాటు చేయాలి ఫస్ట్ నుంచి మనము అని నాకు అస్తమానం అనిపిస్తుంది. కానీ ఆ టైం వచ్చేటప్పటికి హెల్త్ బాగుండకపోవడము, లేదంటే ఏదైనా పని పడడము, ఆడవాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ ఉండడము, ఏదో ఒకటి వస్తుంది అనమాట. అయితే పిల్లలు తొందరగా లేకపోవడము, మా ఆయన లేకపోవడము, లేదంటే నేను ధీమాగా జిడ్డుగా ఉండడము, ఏదో ఒకటి జరిగి ఇంకా ఆ టెంపుల్కి వెళ్ళాలి అనేది మిస్ అయిపోతుంది అనమాట. మిగతా టైంలో ఎలాంటి వాటి వల్ల, ఎలాంటి కారణాల వల్ల మిస్ అయినా కూడా ఇలాంటి స్పెషల్ డేస్లో మాత్రం తప్పకుండా వెళ్ళాలి. నేనైతే తప్పకుండా వెళ్తాను. సో టెంపుల్కి వెళ్ళి దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు అక్కడే టైం స్పెండ్ చేసి ఫొటోస్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఏంటో ఎప్పుడు లేనిది ఇంటికి వచ్చాక కూడా నాకు ఎందుకో పూజ చేసుకోవాలి మళ్ళీ ఇంకొకసారి అనిపించింది. సో అందుకోసం మళ్ళీ అన్ని సామాన్లు తెచ్చుకొని కొంచెం ఇల్లంతా పూజ మందిరం అంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ అయితే ఇలా లైట్గా సింపుల్గా పూజ అయితే చేసుకుంటున్నాను. పిల్లలు కూడా ఉన్నారు, మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ నేను మాత్రమే పిల్లలతో పూజ అయితే చేసుకుంటున్నాను. అదేంటో పూజ చేసుకున్న రోజు ఇంట్లో ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, ఆ స్మెల్ కానివ్వండి, అగరబత్తుల వల్ల, లేదంటే ఆ వైబ్ ఏదో పాజిటివ్ ఎనర్జీ లాగా చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుంది అనమాట. దానికోసమన్నా సరే నాకు ఇంట్లో పూజ చేసుకోవాలనిపిస్తుంది. అంటే మీరు అనుకోవచ్చు, అదేంటమ్మా వారానికి ఒక్కరోజు కూడా పూజ చేయవా, ప్రతిరోజు దీపారాధన చేయవా అనుకో అని.
నటించాల్సిన పని నాకు లేదండి. నేనైతే చేయననే చెప్తాను. నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు చేస్తాను. అంటే నాకు అనిపించిన రోజు తప్పకుండా చేసుకుంటాను. నాకు సాయంత్రం అనిపించినా చేస్తాను, పొద్దున్న అనిపించినా చేస్తాను. అది ఆదివారమే కాదు, సోమవారమే కాదు, నాకు ఎప్పుడు మైండ్లోకి తడితే, నాకు ఎప్పుడు పూజ చేయాలనిపిస్తే అప్పుడు చేసుకుంటాను. పర్టికులర్గా ఒక వారం అంటూ ఏముండదు. నాకు నియమ నిబంధనలు అలాంటివి ఏమీ లేవు. ప్రతిరోజు పూజ చేస్తుంది ఈవిడ, ప్రతి వారం పూజ చేస్తుంది అని నోటీస్ చేస్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. మొక్కుబడికో, లేదంటే అందరూ చేస్తున్నారు చెయ్యాలనో, అందరూ ఉపవాసాలు చేస్తున్నారు మనం చేయాలనో, ఇలా అయితే నాకు ఎప్పుడు అనిపించదు. నాకు నిజంగా మనస్ఫూర్తిగా అనిపిస్తేనే నేను ఏ పనైనా చేస్తాను. అది పూజ అవనివ్వచ్చు, పని అవనివ్వచ్చు, ఏదైనా సరే జెన్యున్గా నాకు అనిపిస్తేనే, నాకు మనస్ఫూర్తిగా అనిపిస్తేనే దండం పెట్టుకుంటాను, లేదంటే పెట్టుకోను. మొక్కుబడికి నటించడం ఇలా చేసినా ఉపయోగం ఉండదు. ఇప్పుడు వెనకెట్టి ఏవేవో అనేసుకొని ముందెట్టి ఎంత పొగిడినా వేస్ట్ కదా. సో అలాగే ఇది కూడా నాకు మనస్ఫూర్తిగా ఏదైనా అనిపించాలి, ఏదైనా నేను అలాగే ఉంటాను. సో ఇక్కడ పూజ అయితే అయిపోయిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా పిల్లలకి టిఫిన్ పెట్టాలి, నేను కూడా టిఫిన్ చేసుకొని తినాలన్నమాట. ముందైతే హాట్ వాటర్ తాగుతాను కదా, పొద్దున్నే తాగలేదు గుడికి వెళ్ళే ఉద్దేశంలో. సో ఇప్పుడైతే హాట్ వాటర్ తాగేసి ఇంకా టిఫిన్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇడ్లీ పిండి అలాంటిది ఏం లేదు. మా అత్తయ్య దగ్గరికి వెళ్ళి కొంచెం ఇడ్లీ పిండి తెచ్చుకున్నాను పిల్లలకి నా కోసమని. మా వారు ఎలాగో లేరు కదా, లేదంటే ఉప్మా ఏదో చేసేదాన్ని. సో మా ముగ్గురికే కదా, ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంకా ఉప్మాలు అవన్నీ చేసే ఓపిక లేదని చెప్పి ఇడ్లీ పిండి అయితే తెచ్చేసుకొని ఇలా ఊతప్పాలు అయితే వేసేసుకొని పిల్లలు నేను కలిసి అయితే తినేసాము. ఇంకా పండగైనా పబ్బమైనా మన పనులు మనమే చేసుకోవాలి కదా. ఇవాళ సండే అయినా కూడా యూనిఫామ్లు అవి ఉతికేది ప్రోగ్రామ్ ఉంది కానీ నేను పెట్టుకోలేదు, ఎందుకంటే మండే కూడా హాలిడే అనమాట. మండే ఉతుకుదాంలే అని చెప్పి ఇవాళ అయితే ఏమీ ఉతకలేదనమాట. ఇవాళ శారీ కట్టుకున్నాను కదా, ఈవినింగ్ వరకు ఉంచుకుందాము, వీడియో షూట్ చేసుకుంటున్నాను కదా అలాగో. ఇంకా బట్టల పని అది పెడితే ఇంకా ఇలా ఉండడం అవ్వదు అని చెప్పి నేను ఎప్పుడు రేర్గా కట్టుకుంటాను, ఎప్పుడు కట్టుకోను అనమాట. ఎప్పుడో ఒకసారి ఇలా కట్టుకున్నప్పుడు నాకు ఇలా వీడియోస్ ఫొటోస్ ఇలా తీసుకుంటూ ఉంటాను. సో మధ్యాహ్నం ఏం వండుదామా అని ఆలోచించుకుంటూనే ఇక్కడ ఒక కొబ్బరి చెక్క ఉంటే మాత్రం అది కొబ్బరి కూర కోరేసి పప్పు కొబ్బరి కూర చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. దానికోసమని కొబ్బరి కూర కోరేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకైతే ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అయితే కట్ చేసుకుంటున్నాను. పప్పు అయితే ముందే నానబెట్టేసుకున్నాను అనమాట. సో శనగపప్పు తొందరగా ఉడకాలంటే ముందుగా నానబెట్టేసుకోవాలి, లేదంటే లేట్ అయిపోద్ది అనమాట ఉడకడానికి. ఈరోజు ఏంటి నా వాయిస్ డల్ వస్తుంది అనుకుంటున్నారేమో, నాకు తెలీదు. నాకైతే డల్గానే ఉందనిపిస్తుంది, ఎందుకంటే నైట్ అంతా నిద్ర లేదు, జాగారం వల్ల కాదు, తలనొప్పి జలుబు అనమాట. చెప్పాను కదా ముందే వీడియోలో, ప్రతి చిన్నపిల్లలు ఉన్న ప్రతి తల్లిదండ్రులకి ప్రతిరోజు జాగారమే అని చెప్పి. జాగారం చేసేంత ఇంకా ఏమి ఉండదు.
చిన్నపిల్లలతో ప్రతిరోజు జాగారంగానే ఉంటుంది కొంత ఏజ్ వచ్చేంత వరకు. సో అందుకోసమని నేను జాగారాలు అవి చేయలేదు. సో ఎప్పుడు లాగానే పడుకున్నాను, కానీ నిద్రపట్టలేదు. సో అందుకు వాయిస్ ఇలా ఉంది. ఇక్కడ వంట విషయానికి వస్తే రైస్ అయితే ఆల్రెడీ పెట్టేశాను. ఇంకొక గిన్నెలోకి అయితే టర్న్ చేసేస్తున్నాను. ఎందుకు అంటే నా దగ్గర కుక్కర్ ఒకటే ఉంది, అది కూడా స్టీల్ కుక్కరు. అల్యూమినియం కుక్కర్ ఇంకోటి ఉంది కానీ నాకు పెద్దగా నచ్చదు. అందులో గుడ్లు దుంపలు ఉడకబెట్టుకోవడానికి అది వాడతాను. ఇదైతే రైస్ పప్పు ఇంకా అన్నిటికీ ఇదే వాడతాను. ఇది ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయింది. మా ఆయనకి తెలియదు, అంత కాస్ట్ అని చెప్తే తిడతారు. సో అందుకోసమని ఆ కాస్ట్ అని చెప్పకుండా ట్వెల్వ్ హండ్రెడ్ అని చెప్పి ఈ కుక్కర్ అయితే తీసుకున్నాను. ఈ మధ్య అందరూ ప్రచారం చేస్తున్నారు కదా, ఏంటంటే స్టీలులో వాడండి, స్టెయిన్లెస్ స్టీల్ వాడండి, హెల్త్ వైజ్ చాలా బెటర్ అని చెప్పి. సో అందుకోసం అది తెలిసినప్పటి నుంచి నేను స్టీల్వే ఎక్కువ ప్రిఫర్ చేయడానికి చూస్తున్నాను అనమాట. సో అందుకోసమని అన్నిటికీ ఆ ఒకటే అయిపోతుంది. చూడాలి ముందు ముందు ఇంకోటి తీసుకోవాలో లేదా అనేది. ఆయన ఈ వీడియో చూస్తే తప్పకుండా అక్షంతలు పడతాయి నాకైతే, ఏంటి రెండు వేల ఐదు వందలు పెట్టి కుక్కర్ కొన్నావా అని చెప్పి. ఆడవాళ్ళంతా ఇంతే కదండి, హస్బెండ్స్ తెలియకుండానే కొంటారు. ఆడవాళ్ళకి సామాన్లు పిచ్చి ఎంత అంతా కాదు, మీ అందరికీ తెలిసిందే కదా. నేను కూడా అంతే, మా వారికి తెలియకుండానే సగం సామాన్లు తీసేసుకున్నాను. డబ్బు బంగారం అనుకుంటాం కానండి, అసలు ఆడవాళ్ళకి ఎక్కువ పిచ్చి అనేది సామాన్ల మీద ఉంటుంది. నేను చాలా మంది ఆడవాళ్ళని చూస్తాను సామాన్లు పిచ్చోళ్ళని, నేను కూడా అందులో ఒకదాన్ని అనమాట. ఇక్కడైతే పప్పు కొబ్బరికూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కొబ్బరికూర అనేది లాస్ట్లో వేసుకోవాలి. నేను ఫస్ట్ టైమే చేశాను, అయినా సరే సూపర్ కుదిరింది అనమాట. దీని తర్వాత పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. మా పాప అయితే నిద్రలోంచి లేచేసింది, ఎత్తుకోమని గోల. సో తనని ఎత్తుకొని పప్పు అయితే తాలింపు వేసుకున్నాను. నిద్రలో ఉన్నంతసేపే ఏ పని చేయాలనుకున్నా తను ఒకసారి లెగిసిందంటే ఇంక ఎత్తుకొని తిప్పాలి. తనకి ఫస్ట్ నుంచి అలా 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 అలవాటు అయిపోయిందో నేను అలా అలవాటు చేశానో నాకు తెలియదు, కానీ తనైతే ఎక్కువ నా దగ్గరే ఉంటుంది అనమాట, ఎవరి దగ్గరికి వెళ్ళదు. నిజానికి నాకు అలాగే ఇష్టం, ఎందుకంటే మా పెద్ద పాప విషయంలో నేను ఇలా లేననమాట. అంటే చిన్న పాప ఉన్నట్టు పెద్ద పాప ఉండేది కాదనమాట, ఎక్కువ ఫ్యామిలీ దగ్గరే ఉండేది, నా దగ్గర చాలా తక్కువ ఉండేది. నాకు ఆ విషయంలో నేను ఫీల్ అయ్యేదాన్ని. సో ఆ ఫీల్ ఇప్పుడు లేకుండా ఆ లోటు అనేది చిన్న పాప వల్ల నాకు తీరిపోయింది అనమాట పూర్తిగా. పెద్ద పాప విషయంలో చూడలేనివి, చేయలేనివి, ఫేస్ చేయలేనివి చాలానే నేను చిన్న పాప విషయంలో ఫేస్ చేస్తున్నాను. చాలా హ్యాపీ అనమాట తన వల్ల నేనైతే. సింపుల్ గా చెప్పాలంటే పెద్ద పాప కంటే చిన్న పాప నన్ను ఎక్కువ ప్రేమిస్తుంది. ఏదో డైలాగ్ ఉంటుంది కదా, నేను వెతికితే దొరికిన ప్రేమ కాదు, నన్ను వెతుక్కుంటూ వచ్చిన ప్రేమని. ఆ డైలాగు సూటబుల్ అనమాట మా ఇద్దరికి మాత్రం. ఇంకా వంట విషయానికి వస్తే మాత్రం పప్పు అయితే తాలింపు పెట్టేసుకున్నాను. పప్పు కొబ్బరికూరు టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా నేనైతే భోజనం చేసేసి పిల్లలకు కూడా తినిపించేసి కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఇంక ఇవాళ అయితే ఒంటిపూట భోజనము, జాగారం అది చేయట్లేదు. ఇంకా ఈవినింగ్ రొటీన్ అనేది వేరే వీడియోలో షేర్ చేసుకుంటాను. కంటిన్యూషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే నెక్స్ట్ వీడియోలు అనేవి మీ ముందుకు వస్తాయన్నమాట. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ ఏమొచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, bye bye.